నేటి ఆణిముత్యం విందామా మరి? చచ్చిపడిన పశువు చర్మంబు కండలు పట్టి పెరికి తినును పరగ గ్రద్ద. గద్ద వంటి వాడు గజపతి కాడోకో. విశ్వదాభిరామ వినురవేమ. చచ్చిపడిన పశువు యొక్క చర్మము అంటే చచ్చిపోయిన పశువు యొక్క చర్మాన్ని, కండలను పీక్కుని తింటుందంట గ్రద్ద. అది దాని యొక్క నైజం. బ్రతికి ఉన్న దాన్ని తినదు. చచ్చిపోయిన పశువు యొక్క చర్మాన్ని, కండలని పీక్కుని తినుట గ్రద్ద యొక్క నైజమంట. గ్రద్ద వంటి వాడు గజపతి కాడుకో, అలాంటి వాడంట, గ్రద్ద వంటి వాడంట ఆ గజపతి రాజులు. చూడండి మరి ఎలాంటి వారు, మరి ఆ గజపతి రాజులు మరి ఎలాంటి దుర్మార్గులు, దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇలాంటి మనస్తత్వం గలవారు అని చెప్పి వేమన ఈ పద్యంలో తెలియజేస్తున్నాడు.